ఏదైతే ఆనాటి తెలంగాణ పరిస్థితులను డైరెక్టర్ చూపిస్తాడో ఆ పరిస్థితులు మళ్ళీ పునరావిష్కృతం చేయడానికి ఆనాటి రోజులు తాను తెస్తానని చెప్పి రేవంత్ రెడ్డి ఇచ్చిన మాటకు 100% న్యాయం చేసేలా తన చర్యలు, ఇప్పటి పరిస్థితులు రెండు ఒకే సమపాళ్లలో ఉన్నాయి. అయితే మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ తను అధికారం చేపట్టడానికి కావలసిన సీట్లలో ఎక్కువ భాగాన్ని ఇచ్చిన ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి నల్గొండ జిల్లా రైతులను నట్టేట ముంచుతుంది ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పడి కొద్ది నెలలు కూడా కాకముందే నాగార్జున సాగర్ ఆయకట్టు ప్రాంతంలో క్రాప్ హాలిడే ప్రకటించింది. ఆ నాగార్జున సాగర్ ఆయకట్టును మేము నీళ్లు ఇవ్వలేమని చేతులు ఎత్తేసి ఆ ఆయకట్టును ఎండబెట్టింది కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్. అంటే ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలో నాగార్జున సాగర్ ఆయకట్టు ప్రాంతం 6.5 లక్షల ఎకరాలుగా ఉంటే ఇప్పుడు రైతులు 3,20,000 ఎకరాల్లో తమకున్న నీటి ఆధారాలను, అంటే బావులైనా కానీ, బోర్లైనా కానీ, చిన్న చిన్న నీటి కుంటల కిందనైనా కానీ వాటిని నమ్ముకొని వారు వరి పంటను వేశారు. అయితే ఇక్కడ మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. అదేంటంటే గతంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వేసవిలో నీటి ఎద్దడిని ముందే ఆలోచించి పశువులకు కూడా తాగునీరు అందుబాటులో సులువుగా దొరుకుతుంది, అలాగే భూగర్భ జలాలు కూడా పెరిగి అత్యవసర పరిస్థితుల్లో రైతులకు వినియోగంగా ఉంటాయని చెప్పేసి అని చెరువులలో నీళ్లు నింపేవాడు. ఎండాకాలంలో నల్గొండ జిల్లాలో, నెర్రెలు బారిన నల్గొండ జిల్లాలో చెరువులు ఎండాకాలం మత్తడి దుంకుతూ ఉండేటివంటే ఆ రోజు కేసీఆర్ ప్రభుత్వం యొక్క ముందు చూపు మనకు అర్థమవుతుంది. సో మిత్రులారా, ఈ రెండు ఉమ్మడి జిల్లాల పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నాయో మనం ఒకసారి చూస్తే రైతులు తాము వేసుకున్న పంటలకు సాగునీరు అందక వారు ఏదైతే బోర్లు, చెరువులు ఆధారంగా వేసుకున్నారో వాటిల్లో నీరు లేక తాము వేసిన పొలాలలో పశువులను మేపుతుండడం.
ఎన్ని ఎకరాలు వేసినావు?
ఎకరన్నర.
మరి ఎందుకు గొడ్లు మేపుతున్నావు?
నీళ్ళు లేకనే. లేకపోతే ఏం మేపుతాం?
ఎంత అయింది పెట్టుబడి?
అయితే 40,000 అయింది.
నీళ్ళు వస్తే మళ్ళీ అవుతుందా, సెట్ అవుతుందా?
ఏం చెట్టు అయింది సారు, సచ్చింది కాక అది ఏం చెట్టు అయింది?
అందుకేనా బరిగొడ్లు?
అంతే, చెట్టు కాదు. నీళ్ళు వస్తాయి వస్తాయి అనుకున్నాం కానీ అవి ఇచ్చిన చెట్టు కాదు ఇది, అయిపోయి ఎండిపోయి అది.
కేవలం గత 15 రోజుల వ్యవధిలోనే 1200 బోర్లు వేయడం, గ్రౌండ్ వాటర్ కోసం 1200 బోర్లు వేయడం అక్కడున్న దారుణమైన పరిస్థితికి ఆనాటి కాంగ్రెస్ పార్టీ పాలనా రోజుల్లో మనకు నిత్యం చూసే ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడము, నీళ్లు లేకపోవడము, పొలాలు ఎండిపోవడము, రైతులు ఆత్మహత్య చేసుకోవడము, ఇటువంటి ఆనాటి కాంగ్రెస్ పార్టీ లెగసీ గర్వకారణాలైన ఆ పనులు, ఆ రోజులు ఈరోజు తిరిగి అద్దం పడుతున్నాయి. అది కాంగ్రెస్ పార్టీకి వచ్చిన కొద్ది రోజులకి. అంటే మరి దీన్ని పాద మహిమ అనుకోవాలా లేదంటే కాంగ్రెస్ అంటే కరువు అని మనం అనుకోవాలా అనేది అది మన విచక్షణ. మిత్రులారా, ఈ దేశానికి రైతును వెన్నెముకగా మనం చూపిస్తాం. అటువంటి ఆ రైతును అధికారంలోకి వచ్చిన కొద్ది కాలంలోనే ఆ రైతు నడ్డి విరుస్తుంది ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. తన రాజకీయ ప్రయోజనాల కోసం కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఒక వృధా ప్రాజెక్ట్ అని దాన్ని ఒక నిరర్థకమైన ఆస్తిగా చూపెట్టే ప్రయత్నం చేస్తూ గంటలకు గంటలు, రోజులకు రోజులు కాళేశ్వరం అనే ప్రాజెక్టు వృధా ప్రాజెక్టు, కేసీఆర్ దాన్ని అనవసరంగా కట్టాడు, దాన్ని ఒక ఏటీఎంగా మలుచుకున్నాడు అని చెప్పి నిందలు ఆరోపణలు చేసి దాని ద్వారా రాజకీయ ప్రయోజనం చట్టసభలలో పొందాలి అని చూస్తున్న కాంగ్రెస్ పార్టీ
మరి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో నీళ్ళు ఎందుకు వారపై ఎస్ఆర్ఎస్పి స్టేజ్ 2లా? కేసీఆర్ వచ్చినాక మరి ఎందుకు రెండు పంటలకు తుంగతుర్తి, కోదాడ, సూర్యాపేట, మహబూబాదు, డోర్నకల్లు పక్కాగా రెండు పంటలకు నీళ్ళు ఎట్లా వారినాయి? కుల్లం కుల్లాయిగా. ఎందుకంటే సింపుల్ ముచ్చటగా. మరి నిజంగా మరి ఆ రోజు అది కాళేశ్వరం నీళ్ళే కాకపోతే ఆ రోజు నీళ్లు పారాలి కదా. ఆ రోజు పారలేదు ఎందుకు, ఈ రోజు పారినాయి ఎందుకు అంటే పక్కాగా మేము ఆ నీళ్లు ఇచ్చినాం. ఇది ఇప్పుడు టీవీలో చూస్తున్న సూర్యాపేట వాళ్ళకు, తుంగతుర్తిలకు తెలియదా? ఆనాడు కోదాడలకు తెలియదా? ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో నీళ్లు రాలేదెందుకు, కేసీఆర్ వచ్చినాకనే వచ్చినాయి ఎందుకు? గంట ముచ్చట.
రైతులకు ఆసరాగా నిలిచిన రైతు బంధు పట్ల ఒక చట్టాన్ని చేయండి, ఒక తీర్మానాన్ని పెట్టండి అని నేటి ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ పార్టీ దాన్ని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముందుంచితే దాన్ని తిరస్కరించడం ద్వారా ఈ కాంగ్రెస్ పార్టీ రైతుల పట్ల, రైతాంగం పట్ల, వ్యవసాయం పట్ల తనకున్న నిబద్ధతను చెప్పకనే చెప్పింది. సో రైతులారా, పరిస్థితులను బేరీజు వేసుకుని మనం తీసుకున్న నిర్ణయానికి, మనం అనుభవిస్తున్న ఫలితానికి మధ్య తేడాను స్పష్టంగా గమనించి భవిష్యత్ నిర్ణయం మనం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.